ఇప్పుడు నువ్వు నిన్ను చూసి ఇంకొకళ్ళు అదే ముద్ర వేయాలి, నిన్ను చూసి ఇంకొకళ్ళు అదే ముద్ర వేయాలి. కానీ ఆ ఏముందిలే, కొంతమందికి క్రైస్తవులు అంటేనే చిరాకు, కొంతమందికి క్రైస్తవులు అంటేనే పడదు, కొంతమందికి వాళ్ళు చర్చికి వెళ్తారే కానీ నేను చ- కొంతమందిని క్రైస్తవులను చూశాను కానీ వాళ్ళు మీకులా లేరు, వాళ్ళు మీకులా లేరు, అందుకే నేను చర్చికి రాను అన్న మాటలు కూడా మనం వినే ఉంటాం. కాబట్టి నీ మాట ఎలా ఉండాలంటే కొంతమందిని దేవుడి వైపు తీసుకువచ్చే మాటలా ఉండాలి. ఈ రోజు నుండి మనం ఏం చేయాలి? మనం మాట్లాడే ప్రతి మాట దేవుడి మహిమార్థమై మాట్లాడాలి. మాట్లాడేది జాగ్రత్తగా చూసుకొని అది వ- అది అవసరమైతేనే మాట్లాడాలి, అవసరం లేనిది మనకి అనవసరం. అయి ఈ రోజు నుండి నువ్వు నేనేం చేయాలి? ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసి, అయ్యా నేను ఎక్కడ ఎలా మాట్లాడాలో నాకు జ్ఞానాన్ని దయచేయండి, నా మాట కొంతమందిని రక్షించేటట్టు ఉండాలి, వాళ్ళ హృదయంలో నీ గురించి ఒక మంచి ముద్ర పడేటట్టు చేయాలని ప్రార్థించండి. ఎందుకంటే దేవుడు వచ్చి డైరెక్ట్గా బయలుపరచుకోడు, నేనే ఏసైనని చెప్పి. నీ ద్వారానే దేవుడు బయలుపరచబడతాడు. నీ ద్వారా ఆ, వాళ్ళ దేవుడు మంచోడురా, అందుకనే వాళ్ళు అలా ఉన్నారు, వాళ్ళ దేవుడు వాళ్ళకి ఇలా చెప్పారని చెప్పి మన గురించి చూసే అను- మన దేవుడికి ముద్ర వేస్తారు. కాబట్టి నీ ద్వారా దేశానికి మంచి ముద్ర ఈరోజు పడాలి.